హుజూర్ నగర్ పట్టణంలో రామస్వామి గట్టు సమీపంలో ఉన్న ఇందిరమ్మ సింగిల్ బెడ్రూమ్ ఇళ్లను పరిశీలించిన రాష్ట్ర హౌసింగ్ ఎండీ వీపీ గౌతమ్, పాల్గొన్న జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, పలువురు అధికారులు నిర్మాణంలో ఉన్న ఇళ్లను పరిశీలన చేసి అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్న వీపీ గౌతమ్ ఫిబ్రవరి చివరికల్లా నిర్మాణం పూర్తి చేయాలని అధికారులకు ఆదేశం. పనుల్లో నాణ్యత లోపం లేకుండా పరిగణత పరిగణన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. స్థానిక మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రివ్యూ మీటింగ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగిందని, ఇల్లు నిర్మాణ తరగతులు పూర్తి చేసి పంపిణీకై ఏర్పాట్లు జరిగేలా చూడాలని ఆదేశించారు.
చాలా వరకు వర్క్ అయిపోయినట్టే. సో ఈ నూట ముప్పై బ్లాక్స్లో మనకు రెండు వందల అరవై ఆరు స్లాబ్ స్లాబ్స్ ఉంటాయన్నమాట. ఈ రెండు వందల అరవై ఆరు స్లాబ్లు రెండు వందల ముప్పై స్లాబ్లు దాకా అయిపోయినాయి. సో ఇంకా ఒక ముప్పై ముప్పై ఐదు స్లాబ్లే పెండింగ్ ఉన్నాయి. సో అది కూడా మనకు తొందరగా నెక్స్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో స్లాబ్ వేసే విధంగా వాళ్ళు ప్రోగ్రామ్ చేసుకుంటున్నారు కాంట్రాక్టర్స్ కూడా. సో మనకు పనులు కూడా మనం అనుకున్న స్పీడ్లో అవుతున్నాయి. రైట్ చేస్తున్నారు, ఇన్స్పెక్ట్ కూడా చేస్తున్నారు. సో డెఫినెట్లీ ఇంకా టూ మంత్స్లో ఈ కార్యక్రమం ఇనాగ్రేట్ అయ్యి ఇక్కడ ఉన్న ఆల్మోస్ట్ మనకు హుజూర్ నగర్ సంబంధించిన పన్నెండు వందల ఫ్యామిలీస్ దాకా దీంట్లో బెనిఫిట్ అయ్యే అవకాశం అయితే ఉంది. డెఫినెట్లీ టూ మంత్స్లో ఈ ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ చేసే విధంగా శరవేగంగా పనులు కూడా జరుగుతున్నాయి. గౌరవ ఇరిగేషన్ మంత్రివర్యులు అప్పుడు హౌసింగ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ ప్రాజెక్టు ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. దాన్ని ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ అయినాక లాస్ట్ టెన్ ఇయర్స్ ఇది అట్లానే ఆగిపోయింది. సో దీన్ని మళ్ళీ వార్ ఫుటింగ్ లో తీసుకొని హౌసింగ్ మినిస్టర్ గారు పొంగులేటి గారు కావచ్చు, అట్లానే ఇరిగేషన్ మినిస్టర్ గారు, కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళు దీన్ని చాలా ప్రెస్టీజియస్ గా తీసుకొని తొందరగా కంప్లీట్ చేయాలని ఒక ప్రణాళిక చేశారు. సో మీకు తెలిసినదే, అది వచ్చి అప్పుడు కొత్తగా ప్రా ప్రాజెక్ట్ ని పునర్ పునర్ప్రారంభించడం జరిగింది. సో ఇప్పుడు ఇది ఫిబ్రవరి దాకా దీన్ని కంప్లీట్ చేయాలని మొన్న సెక్రటరియట్ లో జరిగిన మీటింగ్ లో కాంట్రాక్టర్ కి డెడ్ లైన్ కూడా ఇవ్వడం జరిగింది. యాక్చువల్లీ సంక్రాంతిని అనుకుని ఉండే ఇప్పుడు ఒక ఇప్పుడు ఒక వన్ మంత్ వాళ్ళకి టైం ఎక్స్టెన్షన్ ఇచ్చాము.
అదే సార్, మినిస్టర్ గారు సంక్రాంతి దాకా కంప్లీట్ చేసి సార్.
సో ఫిబ్రవరి లాస్ట్ దాకా ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేసి అప్పచెప్తామని కాంట్రాక్టర్ కూడా చెప్పడం జరిగింది. సో డిపార్ట్మెంట్ పరంగా కూడా మేము టైం టు టైం ఇది పరిశీలిస్తూ ఉంటాము. దీనికి ఫండ్స్ కూడా ఎలాంటి షార్టేజ్ లేదు, మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అట్లానే కలెక్టర్ గారు కూడా ఇక్కడ మొత్తం కూడా ఆయన పర్యవేక్షణలో జరుగుతుంది. ఎవ్రీ ఆల్మోస్ట్.